రాష్ట్రంలో జరగబోయే సార్వత్రిక సంబంధించి ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది? మనతో మాట్లాడడానికి ముస్లిం మైనార్టీల్లో అత్యంత కీలక నాయకులు ఎమ్మెల్సీ Ruhullah గారు మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
సార్, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు, ఎలా ఉండబోతున్నాయి ఈ ఎన్నికలకు సంబంధించి?
ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్లో రేపు 13 తారీఖు జరగబోయే ఎన్నికలలో ప్రతి ఒళ్ళు సిద్ధంగా ఉన్నారు. దేనికి మా సెంటర్ నియోజకవర్గం నుంచే నాకు నిన్న ఒక ఫ్యామిలీ ఫోన్ చేశారు. అన్న మేము బెంగళూరులో ఉంటున్నామన్నా, మేము మీకు వచ్చి ఓటేయాలని ఆ రోజు ప్రత్యేకంగా మేము వస్తున్నామన్నా. అంటే వీళ్ళు ఇక్కడ స్థానికలు, వీళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఉంటారు, ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు అక్కడ ఉంటారు. ఎంతో ప్రేమగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ 5 సంవత్సరాలు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కానీ దేనికి చదువు విషయంలో ఎంతో గొప్పగా. ఇక్కడ మన ఆఫీస్ పక్కనే ఒక ఎంకే బేగ్ స్కూల్ ఉండేది. ఒక క్లాస్లో మినిమంగా ఒక క్లాస్లో ఒక 50 మంది సరిపోయే ప్లేస్ ఉండేది. మినిమం నలుగురు ఐదుగురితోనే ఆ క్లాస్ ఉండేది. ఇప్పుడు ఆ క్లాస్ సరిపోక ఏంటండి అప్లికేషన్ లేవు అనేది బోర్డు పెడుతున్నారు, హౌస్ఫుల్ అని. అంటే ఎంత చక్కటి పరిపాలన చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఒకటి నాణ్యతమైన విద్య అంటే మా పిల్లలు దేశానికి కాదు పోటీ పడాల్సింది, ప్రపంచానికి పోటీ పడాలనేది గొప్ప మనసు గల జగనన్నకు మా అక్క చెల్లెలు చాలు ఏంటండి. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే అన్నా జగనన్న మా ఇంటికి వాలంటీర్ల ద్వారా పథకాలు పంపించున్నాడన్నా, ప్రతి పథకం మేము తీసుకున్నామన్నా, మేము జగనన్నకి మంచి మెజార్టీతో గెలిపిస్తామన్నా, చిరునవ్వుతో అన్నా ఈ క్యాంపెయిన్ చేయాల్సింది మేమమ్మా, మీరు కాదన్నా అంటుంటే అసలు ఆ చక్కటి మాట వింటుంటే చాలా ఆనందంగా ఉంది. జగన్ గారు చెప్పినట్టు 175కు 175 కన్ఫామ్. అదేవిధంగా ప్రత్యేకంగా విజయవాడలో 3 సీట్లు కూడా మేము గెలుస్తున్నాం. దేనికి ఏ సర్వేనా చూసుకోండి, ఏ సర్వేనా చూసుకోండి, సర్వేలు పక్కన పెట్టిన లైవ్లో మేము ఉంటున్నాం, లైవ్లో మేము ఉంటున్నాం. మాకు ప్రతిదీ అంటే వాళ్ళు ఇచ్చే సమాధానం అంటే మనం రాజకీయాల్లో 15 సంవత్సరాలు ఉన్నాం, ఎదురోళ్ళు ఓటేసేవాళ్ళు ఏ పద్ధతిలో ఉంటారో మాకు తెలుసు. వాళ్ళ అవగాహన వాళ్ళు భావనలు బట్టి మనం చెప్పగలుగుతాం. అంత చక్కగా జగన్ అనేది దీవిస్తున్నారు. సెంటర్ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారికి మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తాం, ఆ జగనన్న కానుకగా ఇస్తాం. దేనికంటే ఇక్కడ మా ఎస్సీ, మా మైనార్టీ, నా బీసీ ఏంటండి నా అనేది ఏకైక ముఖ్యమంత్రి చిరునవ్వుతో ఒక పేదవారికి నేనున్నానని ఏంటండి అంత ధైర్యం ఇచ్చేది జగనన్న. మేము వదులుకోము, మేము వదులుకోము. ఇక్కడ ఎవడు ఎంత పెద్ద అభ్యర్థి ఉన్నా ఎవడు ఉన్నా వాడికి ఓడించను అనేది పక్కా ఓడిస్తాం. వెల్లంపల్లి గారు మంచి మెజార్టీతో గెలిపిస్తానని మీకు చెప్పబోతున్నాం.
అంటే మొన్నటి వరకు టీడీపీ అడ్డాగా అనుకునే బొండా ఉమా గారు ఈరోజు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి వెల్లంపల్లి గారు రాకతో.
అసలు అది బోండా ఉమ అడ్డా ఉంటే 2019లో దేనికి ఓడిపోతాడు? ఒక ఎమ్మెల్యేగా ఫ్రెష్గా ఒక ఎమ్మెల్యేగా చేసి అడ్డా అనుకుంటే దేనికి ఓడిపోతాడు? ఇక్కడ లేరు జనాలందరూ జగన్ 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 జగన్. అది ఒకటే ఒక నిర్ణయం, జగన్ గారికి మేము మళ్ళీ అధికారంలో తేవాలి. ఫస్ట్ ఒకసారి అధికారంలో వచ్చారు, మళ్ళీ అధికారంలో తేవాలని అనేది. అంటే ప్రతి ఒళ్ళు మా ఇంట్లో అంటే నేను మొన్న చూశాను అంటే ఒక పెద్ద ఆవిడ, అమ్మా నీకెంతమంది పిల్లలు అమ్మా అన్నారంట. నా ముగ్గురు పిల్లలు అన్నారంట. అమ్మా నీ మొదటి పిల్లోడు ఏం చేస్తాడంటే ముఖ్యమంత్రి బాబు అన్నారంట. రెండో పిల్లలు ఏం చేస్తాడంటే టాపీ పని చేస్తాడు బాబు అన్నారంట. అంటే మీ మూడో పిల్లలు ఏం చేస్తాడు, ఆటో పోనిస్తాడు బాబు అన్న. ఏంటమ్మా మొదటి ముఖ్యమంత్రి అంటే నీ మొదటి పిల్లోడు ముఖ్యమంత్రి ఏంటంటే నాకు 3000 రూపాయలు ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తుంటే నా కొడుకు కాదా, నుంచుంది నా కొడుకు బాబు. చూడండి ఎంత చక్కటి భావన చూడండి. అంటే 25 హామీలతో బయటకు వస్తే ఎవరైనా నమ్ముతారండి? అసలు సాక్షాత్సంగా వాళ్ళు ఉమ్మడి ఉన్న అంటే వాళ్ళు ఉమ్మడిగా కలిసి ఉన్న మోడీ ఫోటోని అందుకు పెట్టొద్దంటే చేయలేరనేది. చేసే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారే. మాటిస్తే మాట తప్పని ఒకే ఒక నాయకుడు దేశంలో కాదు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఎంతోమంది సీఎంలు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం డేట్ పెట్టుకుని అంటున్నారు పక్క రాష్ట్రాన్ని వాళ్ళు. దేనికి అంత ఆ సీఎంలకి అంత నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసండి. దేనికో తెలుసండి, ఒక వాలంటరీ వ్యవస్థ వచ్చి పక్కన రాష్ట్రం వచ్చి మా రాష్ట్రంలోకి వచ్చి చూసి వెళ్ళినాయి, ఇంత మంచి వాలంటరీ వ్యవస్థ పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత మంచి వ్యవస్థ పెట్టారని. ఒక కొత్తగా ఏదైనా పుట్టించాలంటే అది రాజశేఖర రెడ్డి కుటుంబం నుంచి వచ్చింది. దేనికంటే ఆరోగ్యశ్రీ ఎక్కడండి అసలు? ఆరోగ్యశ్రీ అనే టాట్ వచ్చింది ఎవరికండి? రాజశేఖర రెడ్డి గారికి. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమ్మ ఒడి కానీ, ఒక చేయూత కానీ, ఏంటంటే ఒక నాడు నేడు స్కూల్ డెవలప్మెంట్ కానీ, ఏంటంటే ఆల్రెడీ ప్రతి కార్మికులం, ప్రతి ఆటో డ్రైవర్స్ కూడా ప్రతిదీ ఒక కొత్త ఒక పేదరికంగా ఒక కొత్త గిఫ్ట్ ఇవ్వాలంటే అది కేవలం జగనన్నే. రాబోయే రోజుల్లో జగనన్న మంచి మెజార్టీ గెలుస్తారు, సెంటర్ని కూడా మంచి మెజార్టీ గెలిపించి జగనన్న కానుగ్గిస్తాం.
అంటే టీడీపీ హయాంలో మైనార్టీలను దగ్గరికి చేర్చుకునే పరిస్థితి లేదు. కానీ ఈరోజు మిమ్మల్ని ఒక సామాన్యమైన మిమ్మల్ని శాసనమండలి సభ్యులు ఒక ప్రతిష్టాత్మకమైన శాసనమండలిలో కూర్చోబెట్టారు. ముఖ్యమంత్రి గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకే ఒక్క మాట అండి, ముఖ్యమంత్రి గారు మా మైనార్టీలకి ఏదైనా పార్టీ ఉందా అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దేనికంటే మొదటిగా అధికారం రాగానే ఒక డిప్యూటీ సీఎంకి ఇచ్చారు. మళ్ళీ ఇంకొక అడుగేసి ఒక ఇక్బాల్ గారు అనంతపూర్లో బాలకృష్ణ మీద అత్యధిక తక్కువ మెజార్టీతో ఓడిపోతే వెంటనే పిలిచి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇంకొంచెం ముందుకెళ్ళి మైనార్టీ పక్షంగా ఒక మన ఆంధ్రప్రదేశ్లో సెకండ్ లాంగ్వేజ్ ఒక ఉర్దూ అనేది ప్రకటించారు. మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్ళి మళ్ళీ ఇంకో ఎమ్మెల్సీకి ఇచ్చారు. ఆ ఎమ్మెల్సీ ఇవ్వటం కాకుండా ఆ ఎమ్మెల్సీ వైస్ చైర్మన్ చేశారు. అంటే చూడండి, అంటే ఒక మైనార్టీ పట్ల అంత ప్రేమ. మళ్ళా ఆ ఎమ్మెల్సీలు రెండుతో ఆగలేదు, ఆ ఎమ్మెల్సీలు నలుగురు చేశారు.
నా మైనార్టీలు నా పక్కన ఉండాలని అంత చక్కటి భావనతో ఒక డిప్యూటీ సీఎం, ఆ డిప్యూటీ సీఎం గారు ఎప్పుడు అందుబాటులో, మైనార్టీలకి ఎప్పుడు అందుబాటులో. హజ్ యాత్రకు వెళ్తుంటే మొన్న గత సంవత్సరం అన్న రాష్ట్రాలన్నింటి మీద మా రాష్ట్రంలో 80,000 ఎక్కువైందన్న, కూర్చుంటే చిరునవ్వుతో లెగిసి అందరి అకౌంట్లో 80,000 వేసేయండి నా తరపు నుంచి అన్నారు. అదే చంద్రబాబు నాయుడు హజ్జుకి వెళ్తుంటే మాలో హేరామ్ అని ఉండేది, హేరామ్, మాలో హేరామ్ అంటే స్నానం చేసి మనం ఒక టవల్ కట్టుకుంటాం. అది మనం మక్కాకి వెళ్ళిన తర్వాతే ఏంటంటే ఆ టవల్ తీస్తాం, దానికి హేరామ్ అంటారు. ఆ హేరామ్ బట్టల మీద ఆ ఉన్న వాళ్ళ కట్ట అంటే కరకట్ట మీద 3.5 గంటలు వెయిటింగ్ చేయించాడు చంద్రబాబు నాయుడు. అన్నా మేము వెళ్తున్నామంటే 80,000 చిరునవ్వుతో వేసి మా దగ్గరికి వచ్చి జెండా ఊపి మా దగ్గర దువా తీసుకొని హాజీల దగ్గర పెద్ద గొప్ప మనసున్నగా వెళ్ళాడు జగనన్న. అదే చంద్రబాబు నాయుడు చూడండి, గమనించండి, ఇది వాస్తవాలు జరిగినట్లు వాళ్ళలాగా అబద్ధాలు చెప్పడం మాకు అవసరం లేదు. కరకట్ట మీద 3 గంటలు బస్సులో వెయిటింగ్ చేస్తే ఆ హాజీలు ఏడుస్తున్నారు, ఏమవుతుంది, మేము ఇక్కడ ఏం చేస్తామని. అందుకే దేవుడు ఏం చేశాడు, 23 సీట్లకే శాశ్వతం చేశాడు. అల్లా అనేవాడు చాలా గొప్ప, అల్లాకి అన్నీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఒక మైనార్టీకి మంచి చేసేది ఇది ఎవరంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి. ఈ మొత్తం వాస్తవాలు అన్నా, ఈ మైనార్టీకి సమస్య ఉందంటే వెంటనే పరిష్కరించేది ఎవరైనా దేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నా అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. దేనికంటే మేము చూస్తున్నాం, ఏంటంటే మా కళ్ళ ముందు పల్లెని ఇక్కడ దేనికి మన ఖబస్తాన్ అంటారు, బర్రీల్ గ్రౌండ్కి మనం ఖబస్తాన్ అంటారు. బందరులో ఖబస్తానికి 50 లక్షల రూపాయలు, సింగ్నగర్ ఖబస్తానికి 50 లక్షల రూపాయలు, ఒక షాదీఖానా పారి గోడ కట్టడానికి 20 లక్షల రూపాయలు, ప్రతి మసీదుకి ఏం కావాలో చెప్పండి. నేను చాలా గొప్ప మనసున. రాబోయే రోజుల్లో 175 నియోజకవర్గాలు కూడా మా మైనార్టీ సోదరులందరూ ఒక చేత్తో జెండా పట్టుకొని గుమ్మం గుమ్మం వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అనేది ప్రతి మైనార్టీ సోదరులు కష్టపడి అక్కడున్న అభ్యర్థులకి మంచి మెజార్టీతో గెలిపిస్తానని నేను జగనన్నకు అండ్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు చెప్తున్నా. దేనికంటే ఇప్పుడు మైనార్టీలు అందరూ మేలుకొని ఉన్నారు, మాకు ఎలా జరిగిందో ప్రతి ఇంటికి తెలుసు. నన్ను మనం విభజించి టీడీపీలో విభజించి పాలించలేదు. నన్ను రంజాన్ తోఫా తీసుకోండి, సంకురాత్రి తోఫా తీసుకోండి, నన్ను క్రిస్టమస్ తోఫా తీసుకోండి అనలేదు. మేము చేసింది ఒకటే, అమ్మ ఒడి అనేది అందరికి వచ్చింది, మనం అందులో విభజించలేదు. చేయూత అనేది అందరికి వచ్చింది, మనం అందులో విభజించలేదు. అదేవిధంగా మన ఏంటని మన ఇప్పుడు డ్వాక్రా అక్క చెల్లెలకి అందరికీ మాఫీ చేసాం, అందులో మనం విభజించలేదు. అర్థమైందండి? ఒక 8th class చదువుకున్న పిల్లలకి ఒక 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 ట్యాపు అంటే వాళ్ళు అంటే ఒక ట్యాప్లో ప్రతి ఎగ్జామ్ చదవాలని దాంట్లో ఐజూస్ అనేది ఒక యాప్ ఎక్కించి అందులో మనం విభజించలేదు.
మాకు ఒకటే ఒకటి, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనేది గొప్పగా ఒక్కొక్క సభలో 4 సార్లు ఒక ముఖ్యమంత్రిగా చెప్తుంటే మాకెంత వాల్యూ పెరిగిద్దండి మా చిన్న క్యాస్ట్లకి. కాబట్టి మేమే కష్టపడతాం, మేమే ఒక ఏంటంటే క్యాంపెయిన్గా నుంచొని జగనన్న మంచి మెజార్టీతో గెలిపిస్తాను మీ అందరు చెప్పగలుగుతా. కానీ విభజించి పాలించే వాళ్ళకి తరిమి కొడతాం. విభజించి పాలన మాకు అవసరం లేదు, జగనన్న పాలన ఒకటే. నేను నాకు పని చేయని వాళ్ళు కూడా పథకాలు ఇవ్వమని గొప్ప మనసుతో నేను మంచి చేస్తేనే మీ ఇంట్లో మంచి జరుగుతూనే ఓటేయమని అడగమనండి వాళ్ళు ముగ్గురికి, మోడీకి కానీ చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ అడగమనండి. ఆ మాట ఒకటి అడగమనండి. ముందు చంద్రబాబు నాయుడు వచ్చాడు, తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చాడు, అది సరిపోక మోడీ తెచ్చుకున్నారు, అది సరిపోక షర్మిల తెచ్చుకున్నారు, అది సరిపోక ఇప్పుడు చిరంజీవి తెచ్చుకుంటున్నారు, అది సరిపోక దొంగ హామీలు. మీకు నమ్మే పరిస్థితి లేదు. ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి సింగల్గా నా వెనకాల నా జనాలు ఉన్నారు, నేను మంచి చేసిన జనాలని ముందుకు వస్తున్నారు. జగనన్నకి ఎప్పుడు మా మైనార్టీ ఆశీస్సులు దీవెనలు నన్ను అల్లా దీవెనలు ఎప్పుడు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపు రాబోయే 13వ తారీఖుకి మనం అందరు వెళ్ళి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి జగనన్న నుంచి పెట్టిన ప్రతి అభ్యర్థికి, ప్రతి మైనార్టీ సోదరులకి అంటే నేను పిలిపిస్తున్నాను, జగనన్న నుంచి ప్రతి అభ్యర్థికి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఫైనల్గా చెప్పండి సార్, సెంట్రల్ నియోజకవర్గంలో ముఖ్య మైనార్టీ నాయకులు ప్రజల సమస్యలు ఎప్పుడైనా ఉన్నాయంటే ఆ సమస్యలు పరిష్కరించే దిశగా మీరు ఎప్పుడు కూడా ముందుంటారు. అటువంటి ఈ నియోజకవర్గంలో వెల్లంపల్లి గెలుపు కోసం మీరు ఏ విధంగా వెళ్ళబోతున్నారు? మీ ముఖ్య ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సెంట్రల్ ప్రజలు?
ఒకే ఒక మాట అండి, సమర్థమైన నాయకత్వం. ఒక నాయకుడు నమ్ముకుంటే వాళ్ళకి వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళు వచ్చిన సమస్య కానీ పరిష్కరించడానికే ఒక నాయకత్వం వహించాలి. ఆ దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు వెల్లంపల్లి గారు. మీరు ఆలోచించండి, ఒకసారి ఎమ్మెల్యే, మరొకసారి ఎమ్మెల్యే, మినిస్టర్, ఇప్పుడు ఒక్కటి పోటీ. అక్కడ కేవలం నేను పశ్చిమాలో సంవత్సరం నా జర్నీ చేస్తున్నాను వెల్లంపల్లి గారితో. ఒక మైనార్టీకి ఎలా ప్రేమించాలి, ఒక ఎస్సీకి ఎలా ప్రేమించాలి, ఒక బీసీకి ఎలా ప్రేమించాలి అనేది గొప్ప మనసు గల అతను. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడ పంపించారు. మేమందరూ మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరూ కష్టపడతాం. మా సెంట్రల్ అభివృద్ధి చెందాలంటే వెల్లంపల్లి గారితో సాధ్యం. దేనికంటే ఏంటంటే అతను ఏమైనా పని ఒకటి చెయ్యాలంటే మున్సిపల్ కమిషనర్, కలెక్టర్, లేకపోతే దానికి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు, అతనికి ప్రతీది తెలుసు. చూసుకోండి మీరు ఒకసారి నెట్లో చెక్ చేసుకోండి, పశ్చిమ 5 సంవత్సరాలకి ఎన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి డెవలప్ చేశారు. అక్కడ జలీల్ ఖాన్ తిరుగుతున్న సీసీ రోడ్డు కూడా వెల్లంపల్లి గారు వేశారు. అక్కడ పోతిన మహేష్ గారు, మా పార్టీలో ఉన్న పోతిన మహేష్ గారు తిరుగుతున్న ఏంటండి ఆ తిరుగుతున్న రోడ్డు కూడా నేను మన వెల్లంపల్లి గారు వేశారు. అదే అక్కడ ఉన్న ఒక ఎస్సీ నాయకుడు అంటే ఇప్పుడు వల్ల రామయ్య గారు, అతను తిరుగుతున్న రోడ్డు కూడా అంటే మన వెల్లంపల్లి గారు వేయించారు. అంటే అభివృద్ధి ఉంటే అంటే డెవలప్మెంట్ ఉండేది, డెవలప్మెంట్ ఉంటే అంటే ఉద్యోగాలు పుడతాయి.
మంచి జరిగిద్ది, మంచి చేయడానికి ముందుకు వస్తారు. వెల్లంపల్లి గారికి ఏమైనా అంటే సెక్స్ ర్యాకెట్లు లేవు, ఇంట్రెస్ట్లు ఇచ్చే బిజినెస్ లేవు, ఏమైనా అతను చేసుకున్న దానికి ఓన్ బిజినెస్ లేవు. ఎప్పుడు జనాల్లో ఉంటారు, ఎప్పుడు జనాలు ఉంటారు. ఆలోచించండి ఓటర్లారా, ఒక్కసారి సెంట్రల్ నుంచి ఓటర్లారా ఆలోచించండి. మన ఓటు ఎవరికి వేస్తే మాకు మంచి జరిగిద్ది, మాకు మేలు జరిగిద్ది, మా పనులు వెంటనే మనం ఎల్లగానే మమ్మల్ని గౌరవించేది ఎవరు, మమ్మల్ని ఎల్లగానే ఆప్యాయతంగా ప్రేమించే వాళ్ళు ఎవరని గౌరవించండి. ఒకసారి అర్థం చేసుకొని రేపు రాబోయే అంటే 13వ తారీఖు మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు మీదేసి సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మంచి మెజార్టీతో గెలిపిస్తున్నారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.